చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయి అంటే, సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు. సనాతన.
చాలా పెద్ద కామెంటే కదా సార్ ఇది. నిజంగా చట్టాలు అన్ని ధర్మాలు వాళ్ళకి పాటించే వాళ్ళకే ఉంటాయి. ఇంక ఈయనేదో అన్న తర్వాత చేతులు కాలిపోయినాయి ఆకలి పట్టుకొని. అంటే ఎందుకు ఇంత ఆగ్రహం, ఇంత కోపం?
నిజం, ఈ విషయంలో ఒప్పుకుంటా నేను.
హ్మ్.
ఆయన చెప్పింది చాలా కరెక్ట్.
హ్మ్.
ఇప్పుడు మీరు ముస్లింలకు సంబంధించి ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, కమ్యూనిటీ వస్తుందంటే ఫస్ట్ హిందువులు తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక చిన్న టెక్నిక్, టిప్పు సుల్తాన్ విగ్రహం పెట్టాలనుకున్నారు.
అవునా? హ్మ్. హ్మ్.
టిప్పు సుల్తాన్ ఎవడు?
హ్మ్.
ఈ దేశం మీద దండయాత్ర చేసినోడు, ఈ దేశాన్ని ఆక్రమించుకున్నాడు.
అవును.
ఆ తర్వాత వాడు బ్రిటిష్ వాడితో పోట్లాడాడు కాబట్టి వాడు ఈ దేశానికి దేశభక్తుడట.
హ్మ్.
ఈ దేశాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చినోడు, ఇక్కడ పుట్టినోడు కాదు వాడు.
అవును. హ్మ్.
కానీ వాడి విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెడదాం అనుకున్నారు.
అంటే మరి చిన్నప్పుడు మా పాఠ్యాంశాల్లో కూడా టిప్పు సుల్తాన్ గురించి గొప్పగానే చెప్పారు.
అదే చెప్పేది మరి.
టిప్పు సుల్తాన్ దొంగ లేదంటే ఎదవని చెప్పలే.
మరి అదే కదా ఇప్పుడు మనకి అక్బర్ the great, అదే అక్బర్ని ఎదిరించినటువంటి వాడు ఎక్కడున్నాడో తెలియదు.
హ్మ్. అవును. అక్బరు, బాబరు. హ్మ్. అవును. హ్మ్.
అంటే మన పాఠ్య పుస్తకాల్లో దరిద్రం రాశారు.